దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభునందు నా ప్రియాతి ప్రియమైన దేవుని వార్లారా, మీరందరూ బాగున్నారు కదూ? దేవుని దయ వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మీ ఆత్మీయ సహోదరుడైన danyaraoని నేను కూడా క్షేమంగా ఉన్నాను. మహాదేవుడును మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తుల వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు శాంతి కలుగునుగాక. ఇదేనా నా మరలా మీ ముందుకు రావడాన్ని బట్టి నేను ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను. ఇటీవల కాలంలో ఒక వీడియో నాకు తారసపడిందండి. ఆ వీడియో చూసినట్లయితే ఆ వీడియోలో మన ఇద్దరు క్రైస్తవ సహోదరులు ఒక విషయం మీద మాట్లాడుతూ వచ్చారు. ఆ వీడియో మీరు కూడా చూడండి. చూసిన తర్వాత ఆ వీడియో మీద మనం మాట్లాడదాం.
బైబిల్లో కనుక ఓపెన్ చేసి చదివితే అక్కడ యేసుక్రీస్తు దేవుడు అన్న సత్యం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని నమ్మటము చాలా ఈజీ.
యేసును దేవుడని నమ్మితేనే మీకు రక్షణ, యేసును దేవుడని నమ్మితేనే మీకు పరలోకం అనగా నిత్య జీవం అని ఒక్క రెఫరెన్స్. వాదనొద్దు, ఛాలెంజ్లొద్దు, కొట్లాటలొద్దు, పంచాయతీలొద్దు, ఏదొద్దు. కేవలం యేసుక్రీస్తు ప్రభువును దేవుడని నమ్మండి, నమ్మితేనే రక్షణ అని దేవుడు కానీ, దూతలు కానీ, ప్రవక్తలు కానీ, అపోస్తలు కానీ, యేసు ప్రభు కానీ, ఆనాటి విశ్వాసులు కానీ ఎవరైనా చెప్పినట్టు ఒక్క రెఫరెన్స్ కనుక బైబిల్లో నుంచి చూపిస్తే రెఫరెన్స్కు లక్ష రూపాయలు ఇస్తాను. ఏమండి, ఒక్క రెఫరెన్స్ మీరు చూపిస్తే లక్ష రూపాయలు ఇస్తాను. ఇది లైఫ్ టైం.
చూశారు కదండి. ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియోలో ఆ ఇద్దరు సహోదరుల్లో ఒక ఆయన పగడాల ప్రవీణ్ గారు, రెండో ఆయన బొంకూరి జాన్ గారు. వారిద్దరు కూడా దైవ సేవకులే. చక్కని సువార్త వారు చేస్తూ ఉన్నారు. అందుని బట్టి వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఎంతటి వారైనా కూడా వాక్యం విషయంలో అర్థం చేసుకుని, వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో త్రొటిళ్ళపాటు అనేది మనం చూస్తూ ఉంటాం. కనుక దాన్ని సరిచేసుకోవడంలో తప్పేమీ లేదు. అయితే ఇక్కడ సహోదరులు పగడాల ప్రవీణ్ గారు ఏం చెప్తున్నారంటే, మనం బైబిల్ గ్రంథాన్ని అలా చదువుకుంటూ వెళ్ళిపోయినట్లయితే, ముందుకు వెళ్ళినట్లయితే యేసుక్రీస్తుల వారు దేవుడని చాలా స్పష్టంగా అర్థమవుతుంది అని వారు చెప్పారు.
సహోదరులు బొంకూరి జాన్ గారు వారేమంటున్నారంటే, యేసుక్రీస్తుల వారిని దేవుడిగా అంగీకరించకపోతే రక్షణ లేదని మొత్తం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక్క రిఫరెన్స్ చూపించినట్లయితే లక్ష రూపాయలు ఇస్తాను, ఇది లైఫ్ టైం ఛాలెంజ్ అని వారు ప్రకటిస్తున్నారండి. సహోదరులు లక్ష రూపాయలు ఇస్తారని ఈ వీడియో చేయట్లేదు, వారు లైఫ్ టైం ఛాలెంజ్ అని చెప్పేసి ఒక మాట చెప్పుకొచ్చారు. కాస్త నవ్వు వస్తుంది, తర్వాత కొంచెం బాధ కూడా కలుగుతుందండి. ఏం చేతనంటే నాకు ఈ వీడియో ఒక మన ముస్లిం సహోదరుడు పంపించాడు. ముస్లిం సహోదరుడు పంపించాడు కదని కూడా ఈ వీడియో చేయట్లేదు. సత్యాన్ని మనందరం కూడా సహోదర భావంతో తెలుసుకోవాలని మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మరి సోదరులు బొంకూరు జాన్ గారు మంచి పరిచర్య చేస్తున్నారు, చాలామందిని ప్రభు వద్దకు వారు నడిపిస్తూ ఉన్నారు. కానీ ఈ విషయంలో మరి వారు ఎక్కడ మిస్ అయ్యారనేది వారికి తెలియపరచవలసిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే మనందరం సహోదరులం కదా, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు పురుకొలుపుకోవాలి, ఒకరికంటే ఒకరు గొప్పవారుగా మనం ఎంచుకోవాలి. కనుక సోదరులు మరి ఈ విషయంలో ఎక్కడ వారు దారి తప్పారు లేదా ఎక్కడ వారు మిస్ అయ్యారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని మనం అర్థం చేసుకునే విషయానికి వచ్చినట్లయితే కొన్ని అక్షరార్థంగా ఉన్నాయి కదా అని వాటిని యాజ్ it ఈజ్గా తీసుకోవడానికి కుదరదండి. కొన్ని అక్షరార్థంగా ఉన్నాయి కదని వాటిని యాజ్ it ఈజ్గా తీసుకోవడానికి కుదరదు. కొన్ని అక్షరార్థంగా లేవు కాదా అని చెప్పేసి వాటిని యాజ్ it ఈజ్గా తీసుకోవటం కూడా తీసుకోకపోవటం కూడా తప్పు అయిపోతుంది. ఆ విషయం మీకు తేలిగ్గా సింపుల్గా సగటు మనిషికి కూడా అర్థమయ్యేటట్లుగా మరి చెప్పాలని నేను ఆలోచన కలిగి ఉన్నాను. కనుక మీరు కూడా జాగ్రత్తగా వింటే ఈ సత్యాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఇప్పుడు యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి ఇచ్చెను అని ఉంటుంది. బాగా గమనించాలండి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మన పితరుడైన అబ్రహాము విశ్వాసం బట్టి తన కుమారుడైన మరి ఇస్సాకును బలి ఇచ్చాడు అని అక్కడ అక్షరార్థంగా ఉందండి. అక్కడ అక్షరార్థంగా ఉంది కదా అని మనం సువార్త ప్రకటించినప్పుడు అబ్రహాం తమ తనకు అబ్రహాం కుమారుడైనటువంటి ఇస్సాకుని బలిచ్చాడు అని మనం చెప్పామనుకోండి, ఇది సరైన సువార్త అంటారా?
ఆలోచన చేయండి. కనుక బైబిల్ గ్రంథాన్ని మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను, అక్షరార్థంగా ఉందా కాదా అని కొన్ని యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు. కొన్ని చోట్ల అక్షరార్థంగా లేదు కాదా అని వాటిని విస్మరించకూడదండి. అంటే యాజ్ it ఈజ్గా తీసుకునే విషయంలో విస్మరించకూడదు. ఓకేనా? ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో మోషేతో దేవుడైన యెహోవా అంటాడు, నీ అన్న అయినటువంటి అహరోను ఉన్నాడు కదా, అతడు నీ నోటికి నోరుగా ఉంటాడు, నీవు అతనికి దేవుడిగా ఉంటావు అని చెప్తాడు. ఎవరికంటండి? అహరోనుకంట మోషే దేవుడిగా ఉంటాడంట, దేవుడు అంటండి. ఓకేనా? అక్షరార్థంగా ఉందా లేదా? అలాగే అదే నిర్గమకాండము ఏడో అధ్యాయము మొదట వచ్చిన మనం చూస్తే ఫరోకు నువ్వు దేవుడిగా ఉంటావని చెప్పాడండి. ఎవరిని? మోషేని. దేవుడని యెహోవా చెప్తున్నాడు. ఏమండి, ఇక్కడ అక్షరార్థంగా ఫరోకు దేవుడిగా ఉంటామని చెప్పడం మనం చూసాం, అహరోను కూడా దేవుడిగా ఉంటామని చెప్పడం చూసాం. ఇది మనం సువార్త ప్రకటించేటప్పుడు ఈ సృష్టికర్త అయిన దేవుడు ఫరోకు దేవుడు కాదు, మోషే గారే దేవుడు. అలాగే అహరోను గారికి కూడా ఈ సృష్టికర్త అయిన దేవుడు దేవుడు కాదు, మోషే దేవుడు అని చెప్పి మనం ఏమైనా ప్రకటిస్తామా? పొరపాటును కూడా ప్రకటించాం. ఎందుకని? మనకు తెలుసు మోషే వాళ్ళకి దేవుడు కాదనే విషయం. అక్షరార్థంగా ఉందిగా, మరి చెప్పేయచ్చుగా. అదేనండి, అక్షరార్థంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల అక్షరార్థంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు. దాన్ని గ్రహించి ఇంకా దానికి సంబంధించినటువంటి వాక్యాలు చదివి అప్పుడు ఆ మాటలు మనం చెప్పాలండి. అలాగే ఇక్కడ మన పితరుడైనటువంటి అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇచ్చెను అనేటటువంటి మాట యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి వచనంలో మనం చూస్తున్నాం. కనుక బలి ఇచ్చాడా అంటే బలవలేదు. తన కుమారుడి స్థానంలో ఒక గొర్రె పిల్లను బలిచ్చినట్టు మన అందరికీ తెలుసు. కనుక మరీ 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 చెప్తున్నాను, చాలా ముఖ్యంగా మరి ముఖ్యంగా గమనించండి. అక్షరార్థంగా ఉంటేనే నమ్ముతానంటాం అజ్ఞానం. అలాగని అక్షరార్థంగా ఉంద కాదని కొన్ని చోట్ల యాజ్ it ఈజ్గా తీసుకోవడం కూడా అజ్ఞానం అవుతుందండి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కనుక ఇప్పుడు మనం అసలు పాయింట్కి వచ్చేద్దాం. అసలు పాయింట్ ఏమిటి అని అంటే, మన సహోదరులు బొంకూరి జాన్ గారు చెప్తున్నారు, యేసు ప్రభులు అంటే యేసు ప్రభులు వారిని దేవుడిగా అంగీకరించకపోతే మీకు రక్షణ లేదని ఒక్క రిఫరెన్స్ బైబిల్ గ్రంథాన్ని చూపించినట్లయితే లక్ష రూపాయలు నేను ఇస్తాను, ఇది లైఫ్ టైం చాలెంజ్ అన్నారండి.
అయితే మరి సోదరులు మరి బైబిల్ చాలా బాగా చదివారు వారు. మరి ఇక్కడ ఎందుకు విస్మ విస్మరించారో అర్థం కావట్లేదు. రోమీయులకు రాసిన పత్రిక పదాధ్యాయము తొమ్మిదో వచనం, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. ఏమని ఒప్పుకోవాలంటండి? యేసు ప్రభువని నోటితో ఒప్పుకోవాలంట, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపాడని విశ్వసించాలంట, అప్పుడే రక్షించబడతామంట. ఇప్పుడు ఏమండి వీడియో చూస్తున్న వారు మీరు అనుకోవచ్చు, ఏమండి బొంకూరు జాన్ గారు ఏమడిగారు, మీరు సమాధానం ఏం చెప్పారు? బొంకూరు జాన్ గారు యేసు ప్రభు దేవుడని ఒప్పుకోకపోతే, విశ్వసించకపోతే రక్షణ లేదని ఎక్కడుందో చూపించమని ఆయన అడిగితే, మీరు రోమీయులకు రాసిన పత్రిక పదాధ్యాయంలో తొమ్మిదో వచనం చేసి నీ నోటితో యేసు ప్రభువును ఒప్పుకోవాలి, ఆయన మృతుల్లో ఆయన్ని దేవుడు మృతుల్లోని లేపాడని విశ్వసించాలి, అప్పుడే రక్షించబడతామని మీరు చెప్తున్నారు. అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని మీరు ఒక ప్రశ్న వేయచ్చు. కనుకనే ఈ మాట అర్థమవటానికే మీకు ఇందాక కొన్ని విషయాలు చెప్పాను. ఏమండి ఏంటవి? అక్షరార్థంగా ఉన్నాయి, యాజ్ it ఈజ్గా కొన్నిసార్లు తీసుకుంటా కుదరదు. కొన్ని చోట్ల అక్షరార్థంగా లేకపోయినా ఆత్మీయంగా మనకు అవి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తుల వారిని ప్రభు అని నువ్వు ఒప్పుకోవాలి, నువ్వు నోటితో ఒప్పుకోవాలని చెప్తుంది కదా వాక్యం. ఏ రకంగా ప్రభు అయినా ఆయన ఏ రకంగా ప్రభు అండి అంటే ఆయన ఏమైనా భూమి మీద ఏమైనా రాజ్య పరిపాలన చేశాడా? లేదే. ఆయన ఏమో రాజుగా పరిపాలించలేదే. ఏ రోజు అడిగాడు ఆయన్ని ఏమని? నీవు రాజువా అని. అంటే ఏ రోజు పిలాతు అడిగాడు, నువ్వు రాజువా అని అంటే, ఓ నువ్వు అన్నట్టే నేను రాజునే, కానీ ఈ లోక సంబంధమైన రాజుని కాదన్నాడు. అంటే ఏ రాజని? పరలోక సంబంధమైన రాజునని. అవునే కదండి. కనుక మరి యేసుక్రీస్తుల వారు రాజ్య పరిపాలన చేయకుండా, రాజుగా పరిపాలించుకోకుండా మరి ఏ రకంగా ప్రభు అంటాం? పోనీ ఏమండి ప్రవక్తలు ఉన్నారు కదా, మరి ప్రవక్తలను ప్రభు అని మనం అనొచ్చు కదా అంటే చూపించండి బైబిల్లో ఎక్కడైనా ప్రవక్తలు ప్రభు అని పిలిచినట్లు. కనుక ఆయన ఏ రకంగా ప్రభు అంటే ఆయనే చెప్పుకున్నాడు, నేను రాజునే, ఈ ఈ భూ సంబంధమైన రాజుని కాదు, నేను పరసంబంధమైన రాజునే అన్నాడు. అర్థమవుతుందండి? కనుక ఆయన ప్రభు అంటే ఏ రకమైన ప్రభు అంటే ఏదో ఆసామాసా ప్రభు అని కాదండి, భూమి మీద పరిపాలించి ఈ భూరాజులు కాదండి, ఈ భూపతులు కాదండి. ఆయన గురించి ఏం చెప్పబడిందంటే వాక్యం, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఉన్నాడంట. మనం చూసినట్లయితే తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మనం చూడగలిగినట్లయితే, తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట ఉంటుందండి.
ఏమనుందండి? శ్రీమంతుడు అద్వితీయుడును సర్వాధిపతి యుక్త కాలమందు ఆ ప్రత్యక్షతను కనుపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభులకు ప్రభునై ఉన్నాడు. ఈ రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయినటువంటి వాడు ఎలా ఉన్నాడంటే శ్రీమంతుడును అద్వితీయుడునకు సర్వాధిపతి. ఏమండి? శ్రీమంతుడును అద్వితీయుడునకు సర్వాధిపతి యుక్త కాలమందు ఆ ప్రత్యక్షతను కనుపరచుచు ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులు ప్రభునై ఉన్నాడు. ఏమండి? ఏ ప్రభు అండి? యేసుక్రీస్తుల వారిని నోటితో ప్రభు అని ఒప్పుకుంటాడు. ఏ ప్రభు అని? భూపతులా, ఈ భూరాజులా? దేవుడైన ప్రభు. అర్థమవుతుందండి? అక్షరార్థంగా లేదు కదండి అంటే అదేనండి బైబిల్ అర్థం చేసుకోవాల్సిన విషయం. బైబిల్ అర్థం చేసుకోవటం అంటే ఆత్మీయ అర్థాలతో కొన్ని మనకు అక్షరార్థంగా ఉన్నాయి, కొన్ని మనం చూసి అవి డైరెక్ట్గా తీసుకోవడానికి కుదరదు. కొన్ని డైరెక్ట్గా అక్షరార్థంగా లేదు కదని వాటిని డైరెక్ట్గా కాకుండా మనం విడిచిపెట్టేయడం కూడా కుదరదు. కనుక ప్రభు అని అంటే నీ నోటితో ప్రభు అంటే ఏ ప్రభు? ఆయన భూమి మీద పరిపాలన చేయలేదు, ఆయనకు రాజ్య భూమి మీద రాజ్య పరిపాలన చేయలేదు, రాజుగా పరిపాలించలేదు ఆయన. కనుక ఏ ప్రభు అని అంటే ఆయన శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధిపతి అయిన రాజండి, అయిన సర్వాధికారి అయినటువంటి ప్రభు, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కనుక మరి రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారము యేసుక్రీస్తుల వారిని నీ నోటితో ప్రభువని ఒప్పుకోవాలి. ఏ ప్రభు అండి? దేవుడైన ప్రభు అని ఒప్పుకోవాలి. అలాగే ఆయన్ని దేవుడు మృతుల్లో నుండి లేపాడని మనం విశ్వసించాలి. ఇక్కడ మళ్ళీ డౌట్ వచ్చేది మీకు. మళ్ళీ డౌట్ ఏంటి? యేసు ప్రభువు వారిని దేవుడని ఒప్పుకోవాలంటారు, మరి ఆ దేవుడిని ఇంకో దేవుడు లేపటం ఏంటి? ఇదేనండి మర్మము. దేవుడు దృశ్య రూపంగాను అదృశ్య రూపంగాను ఉన్నాడు. రూపాయి బిళ్ళకి బొమ్మ బొరుసు ఎలా అయితే ఉందో అలాగే దేవుడు కూడా దృశ్య రూపంగాను అదృశ్య రూపంగాను ఉన్నాడు. ఆయన అదృశ్య రూపంగా ఉన్నటువంటి దేవుడు దృశ్య రూపంగా భూమి మీదకి వచ్చాడు. ఎలాగొచ్చాడు? శరీరం ధరించుకుని మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసించడానికి శరీరం ధరించుకుని వచ్చాడు. కనుక శరీరం ధరించుకున్నాడు కనుక ఈయన ప్రతిదానికి కూడా ఆ విడిచిపెట్టి వచ్చినటువంటి స్థితి మీద, ఆ ఉన్నతమైన స్థితిని, ఆ స్థితి మీద ఆధారపడుతూ ఆయన మాట్లాడుతూ వచ్చాడనమాట. అయితే దేవుడు అనేటప్పటికి పరసంబంధమైంది కనుక ఆ స్థితిని మనం ప్రత్యేకంగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అంతేగాని యేసుక్రీస్తుల వారు దేవుడు దేవుడు కాదు అని కాదండి దాని అర్థం.
రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో నీ నోటితో ఆయన ప్రభువును ఒప్పుకోవాలి, అలాగే ఆయన్ని దేవుడు మృతుల్లో నుండి లేపాడని మనం విశ్వసించాలి, అప్పుడే రక్షించబడతాం. కనుక ఏ ప్రభు అని నేను ప్రశ్న వేసుకుంటే, క్వశ్చన్ మార్క్ వేసుకుంటే, దేవుడైన ప్రభు అని నువ్వు ఒప్పుకున్నప్పుడే నువ్వు రక్షించబడతావు. కనుక రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అంటే ఈ భూమి మీద ఉన్న రాజులందరికీ అంటే ఆయన పై రాజు, ఈ భూమి మీద ఉన్న ప్రభువులందరికంటే ఆయన పై ప్రభువు. కనుక దేవుడైన ప్రభువును నువ్వు నీ నోటితో ఒప్పుకోవాలి, అప్పుడే నువ్వు రక్షించబడతావని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుందండి. కనుక సహోదరులు బొంకూరి జాన్ గారు, దేవుని వాక్యం స్పష్టంగానే ఉందండి. మీరు అర్థం చేసుకోవటంలోనే ఎక్కడో మీరు విఫలమయ్యారు. మీరు సఫలం కావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా ఈ సత్యాన్ని గ్రహించి సరైన మార్గంలో అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ఆ విధంగా ముందుకు రావటానికి ప్రభు మనకి సహాయం చేయను గాక. ఆమేన్.